Hello guys, welcome to my channel freestyle fisher. Guys ఇగో మనమైతే ఇక షికారు చేసినాం. ఇవైతే ఇక పడ్డాయి ఇవాళ. ఇక బావి వాళ్ళే తీసుకొచ్చారు లొకేషన్కి. నాకైతే లొకేషన్ తెలియదు. సాగర్ రమ్మన్నారు, సాగర్ వచ్చిన. అక్కడి నుంచి తీసుకోవారు బండ్ల మీద ఎటు పోయినా నాకే తెలియదు. సో మీకు కావాలనుకుంటే బావి అడగర్రి, ఓకేనా? బావి అయితే ఉండేది మాచర్ల. ఏమేమి పడ్డాయి ఇక చేపలు అయితే చూడర్రి, మంచి పెద్ద పెద్ద సైజులో పడ్డాయి. ఇక పొద్దున్నే తిరిగి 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 ఎండకైతే బాగా అలసిపోయినాం గాయస్. కెమెరాలు కూడా జర బంద్ అయిపోయినాయి. వీడియో మంచిగా వచ్చిందో లేదో తెలియదు, అప్లోడ్ అయితే చేస్తా చూడుర్రి. అట్లనే మనం అయితే ఐదు వేల సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉన్నాం. కొత్త చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, మంచి మజా వస్తుంది. ఓకేనా గాయస్? ఈ అన్న వాళ్ళు అయితే మనకు మాచర్ల నుంచి వచ్చారు. అంతా ధూమ్ ధామ్ ఉన్నది అంతా, ఫుడ్ గిడ్డు అంతా.
చిక్కుపండి మిషన్
ఓ దేవుడా, అయింది ఇదేంది కాకర ఫ్రై ఫ్రై ఆమ్లెట్, పప్పు, మామిడి పచ్చడి, వాటర్ బాటిల్ అంతా.
నెల్లు సైదా రాతే మీరు చూడలేదన్నా, మీరేమో పైకి పోయారు, టైం పోయింది.
ఇగో ఏలుముడి కాలుముడి
పూల కొట్ట ఆయన.
వడివేలు వడివేలు. చలో చలో గాయస్, మనం అయితే ఫుడ్ తినేసి ఇక రెడీ చేసుకుందాం. చలో రైట్, కానీ కానీ గాయస్ అక్కడ పోతుంది,
మేము రెడీ చేస్తూనే ఉన్నాం.
S S S S కుక్క ఇక్కడ పడిపోయింది. గైస్ ఫస్ట్ ఫిష్ అయితే పడిపోయింది. అమ్మా జస్ట్ అట్లా అందుకుంది కొట్టేసిన. Super super. ఇట్లా పోయింది, ఇడికెళ్ళి ఇట్లా పోయి కనిపించింది నాకు, కొట్టేసిన. Super super. వచ్చింది వచ్చింది వచ్చింది. తీ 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 అంచుకొచ్చినా గట్టి కొడతా చూడు. మెల్ల మెల్లది మెల్లది మెల్ల మెల్ల మెల్ల, ఆరామ్సే ఆరామ్సే. టైం మీకు టైం మీకు.
కప్ప కోసం పోయామయ్యా.
అయ్యో రండి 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 రండి. అమ్మ ఫ్రాక్ కోసం వెళ్ళారు మన వాళ్ళు. ఏమేసింది?
దారం అయ్యింది.
లేపు దాన్ని, లేపు అసలు దాన్ని లేపు. లిప్ గ్రిప్పర్ తీసుకో, ఎడుంది తీసుకో. ఇక్కడ రాస్తుందండి, ఒక్క నిమిషం ఇట్లా. సూపర్ ఎక్సలెంట్
ఈ సైజులో ఉన్నాయి ఈడ.
గాయస్ చూడుర్రి, ఇక నాదైతే ఫ్రాక్ తెగిపోయింది. మనోడు ఇక్కడ లేవంగానే వెయ్యి అని చెప్పిన వేసిండు. కెమెరా స్విచ్ ఆఫ్ అయినుండే, పడ్డ తర్వాత వీడియో తీసిన. గడి మొత్తం రక్తపాతం చేస్తున్నాడు మనోడు అంతా గోలు గోలుగా. ఇగో ఇదైతే ఒకటి పట్టినా నేను, ఇది ఇంకోటి చూడండి అసలు ఏ సైజు ఉంది చూడుర్రి. అమ్మ దున్నపోతులు రా నాయనా, దున్నపోతులు. కానీ వెయిట్ చేయాలి, అదే లేస్తుంది. లేచినప్పుడు దాన్ని చూసి మనం వేసుకోవాలి ఖచ్చితంగా. అంటే ఫిష్ ఖచ్చితంగా పడుతుంది. ఇది వెయిట్ ఎంత ఉంటుందో మీరు కామెంట్లలో చెప్పండి, ఓకేనా? చలో రైట్, ఇంకా కొడదాం.
ఇక్కడికి వచ్చింది, అది దగ్గరకు వచ్చి కొట్టిందన్నా. అక్కడ కొట్టడానికి కుదరలే నాకు. పెద్దది.
అది చెప్పాగా, చెప్పాను కదా, చెప్పాను కదా.
ఇది కాదు, ఇది ఇది దూరం పో, దూరం.
అర్రే
మూడు చార్జెస్.
మిస్ అయిపోయిందన్నా పెద్దది.
పెద్దది కాదులే కానీ ఒక మాట ఆకురా నీళ్ళలో నీకు అంతే కనబడుద్ది.
క్యా కేజీ బే కూర తూ. సరే.
ఉంది.
వా గాయస్ చూసిరు కదా, బా కొడుతుంది ఇది, చాలా సేపటికి పడ్డది ఇది. బా అయిపోయింది మొత్తానికి అయితే ఒకటి తీసిన. చలో అయితే ఇక పడ్డాయి, బాగానే పడ్డాయి, షికారు బాగానే అయింది. బాయ్ సూపర్.
కొట్టకూడదు ఎదురు.